ఈ ధనత్రయోదశి తులా ధనస్సు రాశివారికి అదృష్టం తెచ్చిపెట్టబోతోందట. ఎవరికెంత బావుంది తెలుసుకుందాం. తులారాశి. ఈ రాశివారికి ఈ ధనత్రయోదశి ప్రత్యేకంగా శుభఫలితాలు ఇస్తుంది. ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత స్థానాన్ని పొందుతారు. వ్యాపారం చేసేవారికి పెట్టుబడులు మంచి లాభాలు తెస్తాయి. నిరుద్యోగులకు కూడా జాబ్ ఆఫర్లు రానున్నాయి. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి. ధనస్సు రాశి. ఈ రాశివారికి ఈరోజు నిజంగా బంగారు అవకాశం. గతంలో పెట్టిన పెట్టుబడుల ఫలితం ఇప్పుడు వస్తుంది. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులకు లాభాలు వెల్లువలా వస్తాయి. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు శుభప్రదంగా ఉంటాయి. నిజంగా ధనుస్సువారికి ఇది అదృష్టదినం. మీ రాశి అదృష్టాన్ని నమ్మితే ఈ